రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక గోబెల్ ప్రచారాల ద్వారా అధికారంలోకి వచ్చారని చెప్పడానికి నేను ఒకసారి ఆ విషయాన్ని ప్రజలందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే కోడికత్తి కేసు తీసుకున్నా కానీ, లేకపోతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తీసుకున్నా కానీ, అనేక కులాలని విడదీ విడదీసిన విధానం కానీ, ఇవన్నీ చూసినట్టయితే సోషల్ మీడియా ద్వారా ఒక చెడు ప్రచారానికి తెరతీసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మరలా ఈ రోజున మొదలుపెట్టారు. ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో ఒకటో తారీఖున ఇవ్వాల్సిన అవ్వాతాతలు కానీ, లేకపోతే దివ్యాంగులు కానీ పెన్షనర్స్కి ఇవ్వాల్సిన సొమ్ముని మీరు ఖజానాలో డబ్బు లేకుండా మీరు పూర్తిగా ఇతర అవసరాలకు మళ్లించి కాంట్రాక్టర్లకి బిల్లు చెల్లించడం ద్వారా మీరు ఒక చెడు సాంప్రదాయాన్ని తెరతీసి ఈ రోజున అవ్వాతాతలను కానీ దివ్యాంగులను కానీ మీరు బలి చేస్తున్న విషయం వాస్తవం కాదా అని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ పరంగా ప్రశ్నిస్తున్నాం. మార్చి పదహారు ముప్పై తారీఖు మధ్య సుమారుగా మీరు పదమూడు వేల కోట్ల రూపాయలు నిధులు మీరు కాంట్రాక్టర్లు సొమ్ము చెల్లించిన మీ గుత్తేదారులకి ఇచ్చే సొమ్ము చెల్లించిన విషయం వాస్తవం అవునా కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున మీకు ఒకటో తారీఖున చెల్లించాల్సిన పెన్షన్స్కి డబ్బులు లేక మీరు పెన్షన్స్ ఆపేసి తెలుగుదేశం పార్టీ పైకి ఒక మీరు ఇష్టారాజ్యంగా ప్రచారం తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ పైకి నెపం నెట్టడం అనేది అత్యంత దుర్మార్గంగా తెలుగుదేశం పార్టీ మేము ఖండిస్తున్నాం. ఇక చూసినట్టయితే ఈ మధ్య ఏదైతే టెలికాన్ఫరెన్స్ జరిగిందో, టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్స్ అంతా కూడా ఒకే మాట మీకు చెప్పారు. ప్రభుత్వానికి ప్రభుత్వ సిబ్బంది ద్వారా అన్ని పెన్షనర్స్ కూడా ఒకటో తారీఖున నిధులు చెల్లించవచ్చు అని చెప్పి వాళ్ళు కలెక్టర్స్ తెలియజేసిన దాని మీదట మీరు తీసుకున్న చర్యలు ఏంటి అంటే, మీరు కలెక్టర్స్ చెప్పిన విషయాన్ని కూడా వాస్తవాన్ని దాచి ఏదైతే సర్ఫ్ సీఈఓ మీ అధికార పార్టీ బంధువు అయి ఉన్నారో మురళీధర్ రెడ్డి కానీ, లేకపోతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కానీ, మీ అన్నీ మీ కలెక్టర్స్ యొక్క వాదన వినకుండా మీరు నిధులు లే లేక మీరు పెన్షన్స్ అన్నీ కూడా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం అని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ పరంగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ రెండే రెండు విషయాలు మనకు తెలుస్తున్నాయి. మీ దగ్గర నిధులు లేవు, నిధులు లేకే మీరు తెలుగుదేశం పార్టీపై నెపం నెట్టి మీరు డ్రామాలు ఆడుతున్నారు. రెండు, ఎలక్షన్స్ ముందు మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఏదైతే గోబెల్ ప్రచారాలు చేశారో తెలుగుదేశం పార్టీపైకి ఒక రాజకీయ వికృత క్రీడను మీరు కొనసాగించారో ఈ రోజున కూడా మళ్ళీ ఎలక్షన్స్ ముందు అదే రాజకీయ కుట్రకి మీరు తెరలేపారని చెప్పి తెలుగుదేశం పార్టీ పరంగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఒక విషయాన్ని మనం వాస్తవాన్ని గుర్తు ఒకసారి తెలుసుకుంటే, ఒక వాలంటీర్ సిస్టమ్ అనేది ఈ రోజున ఎలక్షన్స్ విధుల్లో లేకపోయినా కానీ మీకున్న సిబ్బంది, సచివాలయ సిబ్బంది సుమారుగా లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. ఇది కాకుండా కూడా గ్రామ కార్యదర్శులు ఉన్నారు, సెర్ఫ్ సిబ్బంది ఉన్నారు, పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు, పంచాయతీ సిబ్బంది ఉన్నారు. అనేక మంది నెట్వర్క్ పెట్టుకుని, ప్రభుత్వ కార్యాలయాలు పెట్టుకుని, ప్రభుత్వ సిబ్బందిని పెట్టుకుని మీకు నిజంగా డబ్బు కనుక ఉన్నట్టయితే మీరు ఒకటో తారీఖున పెన్షన్స్ ఎందుకు మీరు పంపిణీ చేయలేకపోయారు అంటే మీకున్న ఆలోచన ఒకటే, అంటే తెలుగుదేశం పార్టీ పరంగా వాళ్ళ మీద ఇదివరకు మీరు ఏదైతే ప్రచారాలు చేశారో ఆ ప్రచారం పరంగా మీరు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ మీద ఈ నెపం నెట్టడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు పెన్షనర్స్ ముఖ్యంగా అవ్వాతాతలు కానీ లేకపోతే దివ్యాంగులు కానీ అందరూ కూడా గమనిస్తున్నారు. ఇదివరకు మీకు ప్రచారాలన్నీ కూడా మీకు చెల్లిని ఎలక్షన్స్ ముందు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు. ఈ రోజున ప్రజలంతా కూడా వాస్తవాలు గ్రహిస్తున్నారు. మీరు ఎటువంటి ప్రచారం చేసినా వినటానికి సిద్ధంగా లేరని చెప్పి తెలుగుదేశం పార్టీ పరంగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ తర్వాత ఎన్నికల లబ్ధి కోసం మీరు ఏం చేశారు ఎలక్షన్స్ ముందు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. నేను మరొకసారి రిపీట్ చేస్తున్నాను, కోడికత్తి డ్రామా తీసుకున్నా, లేకపోతే ఒక వివేకానంద రెడ్డి గారు హత్య కేసు తీసుకున్నా, లేకపోతే అనేక కుల సం కులాల మీద మీరు విడదీసి వాళ్ళ మీద నెపం నెట్టి కులాలను ఏ విధంగా అయితే రాజకీయంగా విడదీశారో అవన్నీ కూడా ప్రజలు గుర్తు చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వాళ్ళ మదిలో ఉన్నాయి. మీ వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి మీకు రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ పరంగా మేము తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చింది ఒకటే, విడతల వారీగా మీరు ఎంత ఇచ్చారు? విడతల వారీగా ఐదు సంవత్సరాల్లో కలిపి మీరు పెంచిన పెన్షన్ ఎంతయ్యా? మీరు పెంచింది వెయ్యి రూపాయలు. తెలుగుదేశం పార్టీ పరంగా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు రెండు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అంటే పెన్షన్స్కి ఒక ఐడెంటిఫికేషన్ తీసుకొచ్చింది, పెన్షన్దారులకి ఒక స్థిరమైన జీవితం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ రెండు వేలు ఉన్నది మీరు ఏం చేశారు? ఈ ఐదు సంవత్సరాల్లో మీరు విడతల ద్వారా ఎంత పెంచారు? మీరు వెయ్యి రూపాయలు పెంచారు.
అప్పుడు బడ్జెట్ ఎంత? తెలుగుదేశం పార్టీ పరంగా మేము ఐదు సంవత్సరాలు కలిపి ఏడు లక్షల బడ్జెట్ ఉంటే మేము పెంచి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పెంచింది పద్దెనిమిది వందల రూపాయలు ఒక పెన్షనర్కి. ఈ రోజున మీరు సుమారుగా పన్నెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుకుని మీరు పెంచింది ఎంత అంటే ఐదు సంవత్సరాల కాలంలో వెయ్యి రూపాయలు. ఇవన్నీ పక్కన పెడితే మేము చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ పరంగా మా నాయకుడు ఏ రోజున కూడా ఒక్క పైసా ప్రజల మీద భారం పెట్టలే. ఏ ఒక్క ధరల విషయంలో కానీ పన్నుల పెంపుదల విషయంలో కానీ ఎక్కడా కూడా ఆయన ప్రజల మీద భారం పడకుండా ఆయన అన్ని కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన మా మహోన్నతమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు చూసినట్టయితే మీరు పెంచింది వెయ్యి రూపాయలు అయితే ఈ రోజున ధరలు చూస్తే ఆకాశంలో ఉన్నాయి. మీరు పన్నులు చూస్తే ఏ పన్ను మీరు డీజిల్ పెట్రోల్ ధరలు ఎన్నిసార్లు పెంచారు, కరెంట్ ఛార్జీలు పదిసార్లు పెంచారు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచారు, ఆస్తి పన్ను పెంచారు, చెత్త మీద పన్ను వేశారు. ఇన్ని పన్నుల ధరలు పెంచి కూడా మీరు ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారంటే నమ్మే పరిస్థితి ప్రజల్లో లేదు. ఇక మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఏదైతే ఒక్కొక్క పెన్షన్దారుడు ఈ రోజున సుమారుగా మీరు విడతల వారీగా పెన్షన్స్ ఇవ్వడం వల్ల పన్ ముప్పై రెండు వేల రూపాయలు నష్టపోయిన విషయం కూడా ప్రజలందరి దృష్టికి, ముఖ్యంగా అవ్వాతాతల దృష్టికి, తర్వాత దివ్యాంగుల దృష్టికి, ఇతర పెన్షనర్స్ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. అంటే పెన్షనర్స్ మీ ప్రభుత్వంలో నష్టపోయారే తప్ప ఎవరు కూడా సుఖపడిన దాఖలాలు లేవు. ఈ రోజున మీరు ముసలి కన్నీరు కారుస్తున్నారు పెన్షనర్స్ పట్ల, అదంతా నిజం కాదు. ఇక్కడ రెండు విషయాలు ప్రజలు తెలియజేస్తున్నాం. ఒకటి, మీ దగ్గర డబ్బు లేదు. మీ దగ్గర డబ్బు ఉంటే మీరు ఈ రోజుకే డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. ఒక్క రోజులో ప్రభుత్వ సిబ్బంది ద్వారా ఒక్క రోజులో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో, పెన్షనర్స్ ఉన్నారో అందరి ఇంటికి వెళ్ళి ఒక్క రోజులో పంపిణీ చేయొచ్చు. మీరు చేయలేదంటే ఇక్కడ రాజకీయ కుట్ర, ఈ రాజకీయ కుట్రలో భాగంగానే మీరు పనులు చేస్తున్నారు. మీ తెలుగుదేశం పార్టీ పరంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇమ్మీడియట్గా ఈరోజు మూడో తారీఖు వచ్చింది, మూడో తారీఖు కూడా ఈ రోజున పెన్షన్స్ ఈ రోజున కూడా అందని పరిస్థితి. మీ దగ్గర డబ్బు ఉంటే మీరు ఈ రోజున మీకున్న ప్రభుత్వ సిబ్బంది ద్వారా మీరు వెంటనే ఈరోజు పంపిణీ చేయమని చెప్పి తెలుగుదేశం పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాజకీయ కుట్రలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మీద మీ అసమర్థత కప్పిపుచ్చుకోలేక ఈ రోజున మీరు నెపం నెడుతున్నారు. ఆ నెపాన్ని ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీకు తగిన గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, అవ్వాతాతలు కానీ లేకపోతే దివ్యాంగులు కానీ ఇతర పెన్షనర్స్ కానీ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మీ సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఇది వైఎస్ఆర్సీపీ చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న కుట్ర. మీరెక్కడా కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మీ సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఈరోజు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, అందరు కలెక్టర్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వ సిబ్బందిని డిమాండ్ చేస్తున్నాం. మీరు వెంటనే ఇమీడియట్గా ఏదైతే అవ్వాతాతలు ఇబ్బంది పడుతున్నారో డబ్బులు లేక వాళ్ళ వాళ్ళకి ఇమీడియట్గా పంపిణీ చేయమని చెప్పి తెలుగుదేశం పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం.